సిపిఐ లిబరేషన్ పార్టీ ఈరోజు బద్వేల్ రెవెన్యూ ఏఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏమంటే బద్వేల్ చుట్టుపక్కల ప్రజలకు, పేదలకు అందరికి కూడా అందుబాటులో పెద్ద ఆసుపత్రిగా ఉన్నటువంటి సీమాంక్ హాస్పిటల్లో గత సంవత్సర కాలంగా గైనకాలజిస్టు లేని కారణంతో ఈరోజు ప్రతి ఒక్క పేదవాని మీద దాదాపు 20,000 30,000 రూపాయల అదనపు భారం పడతా ఉంది. ప్రధానమైనది గైనకాలజిస్ట్ లేకపోవడం వల్ల సర్జరీలు, డెలివరీలు, తర్వాత కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసే దిక్కు లేకుండా పోయింది. ఒకవేళ దూరంగా రిమ్స్కు పోదామనుకున్నా కూడా రిమ్స్లో ఉన్న రద్దీ కారణంగా దాదాపు వారం రోజులు, 10 రోజులు అక్కడనే ఉండాల్సిన పరిస్థితి. దానివల్ల అదనపు ఖర్చులు భరించాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. తక్షణమే పర్మనెంట్గా గైనకాలజిస్ట్ను అక్కడ నియమించాలని చెప్పి, ఆ రకమైన చర్యలు తీసుకోవాలని చెప్పి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు సీమాంక్ హాస్పిటల్లో స్కానింగ్ పరికరం ఉన్నా కూడా దాన్ని వాడకుండా కొంతమంది ప్రైవేటు స్కానర్స్తో, స్కానింగ్ సెంటర్లతో మిలాఖాత్ చేసుకొని ఇక్కడ లేవు, ఫలానా సెంటర్కి వెళ్ళండి, అక్కడే మీరు స్కానింగ్ తీసుకొని రండి అని చెప్పి మరింతగా చెప్తా ఉన్నారు. దాన్ని కూడా వెంబటే పునరుద్ధరించి బాగులోకి తీసుకురావాలని చెప్పి మేము సిపిఐ పార్టీ లిబరేషన్ పార్టీ తరఫున వాళ్ళను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ధర్నా పెట్టేప్పుడైతే.